కోట్లు మొత్తం పదమూడు జోన్లలో మౌలిక వసతులు యాక్చువల్గా జరుగుతున్నాయి.
సరే, రిజిస్ట్రేషన్స్ ఎందుకు లేట్ అవుతున్నాయి సార్ ఇంత హాట్ టైంలో?
అంటే ఇప్పుడు నీకు చెప్పాను కదా కారణాలు. రిజిస్ట్రేషన్స్
అదే వాళ్ళు ఎందుకు రెస్పాండ్, వాళ్ళే అలర్ట్గా ఉండాలి కదా. మనం వాళ్ళని ఫాలో అప్ చేయడం జనరల్గా వాళ్ళే బాగా ముందు
అంటే మొత్తం అరవై ఆరు వేల ప్లాట్లు, అరవై ఆరు వేల ప్లాట్లలో పెండింగ్ ఉండేది ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది ప్లాట్లు, మొత్తం అరవై ఆరు వేల చిల్లర, అందులో ఉండేది ఏడు వేల ఆరు వందల అరవై.
టెన్
సో అన్ని ప్లాట్లలో ఏడు వేల ఆరు వందలు అంటే సమ్ డిస్ప్యూట్స్ కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఎన్ఆర్ఐస్ ఉంటాయి కదా, కాబట్టి అవుతూ ఉన్నాయి. వాళ్ళు తీరిగ్గా ఉన్నప్పుడు చేసుకుంటారు.
కానీ టైం బౌండ్ ఇచ్చి వేరే వాళ్ళకి అలర్ట్ చేయడం ఏమైనా ఉందా?
అది అది చేయడానికి లేదు. వాడు సొంత ఒకసారి ప్లాట్ అలాట్ చేసామంటే వాళ్ళ సొంతం, వాళ్ళు ఎప్పుడు కావాల్సి అప్పుడు రిజిస్టర్ చేసుకోవచ్చు వాళ్ళ కన్వీనియంట్.
సార్ ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో
సార్, ఇప్పుడు రాజధానిలో ఏరియా వైజ్ అన్ని చోట్ల ఒకటే గవర్నమెంట్ వాల్యూ ఉందా, లేక డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ గవర్నమెంట్ వాల్యూ?
అంటే జనరల్గా ఆల్మోస్ట్ ఎక్కడైనా చేస్తే కొద్దిగా తేడాతో ఉంటుందండి యాక్చువల్గా జనరల్గా, బట్ ఓవర్ ఏ పీరియడ్ అంతా ఒకటే అయిపోతుంది. ఎందుకంటే రాజధానిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో డిఫరెంట్ యాక్టివిటీస్, అంటే యూనివర్సిటీస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఇరవై తొమ్మిది గ్రామాలకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కాబట్టి అన్ని గ్రామాలు ఆల్మోస్ట్ ఒక స్టేజ్కి ఈక్వల్ అవుతాయి. ఓకే,
సార్ ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా రైతులకు ఇచ్చిన ప్లాట్లు ఉన్నాయి కదా, అసలు ఎన్ని జోన్లుగా విడగొట్టారు? ఇప్పుడు ఎన్ని ప్లాట్లు ఎన్ని చోట్ల వర్కులు జరుగుతున్నాయి సార్?
అన్ని జోన్లలో యాక్చువల్గా వర్క్ జరుగుతున్నాయి except eleventh and eighth. Eleventh and eighth అంటే అక్కడ ల్యాండ్ ల్యాండ్ పుల్లింగ్ అది కొద్దిగా ఎక్కువ ఉంది, అందువల్ల అది తప్ప అన్ని జోన్లలో మొత్తం ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఆ రెండు తప్ప మిగతా అన్ని జరుగుతున్నాయి. అవి కూడా త్వరలో స్టార్ట్ చేస్తాం.
అంటే ఎప్పటికి పూర్తి చేస్తారు అది? ఎందుకంటే రైతులకు ప్రధానమైన సమస్య అదే.
అదే టూ యాక్చువల్గా అయితే టెండర్ టెండర్ అయితే టూ అండ్ హాఫ్ ఇయర్స్ పెట్టాం, ఎందుకంటే పూర్తి చేసి వాళ్ళు చేసి ఇవ్వటానికి.
మాట్లాడండి.
కానీ యూటిలైజేషన్కి దాదాపు వన్ ఇయర్ లోపల యూటిలైజేషన్కి వస్తుంది.
సార్ రాజధాని ప్రాంతం
అంటే వాళ్ళు ఇల్లు కట్టుకోవచ్చు సార్, యూటిలైజేషన్ అంటే వాళ్ళు.
కట్టుకోవచ్చు, ఇప్పుడే కట్టుకోవచ్చు.
బ్యాంక్ లోన్స్కి వెళ్ళొచ్చు.
నేనే కడుతున్నా, ముఖ్యమంత్రి గారు కడుతున్నారు, ఏంటి నేనే కడుతున్నా.
బ్యాంక్ లోన్స్ ఇష్యూస్ ఉన్నాయంటున్నారు సార్. బ్యాంక్ లోన్స్ కూడా ఇబ్బంది ఏమి ఉండదు కదా ఇంకా?
వాళ్ళు బ్యాంకు లోన్ అంటే రెండు రకాలండి యాక్చువల్గా. రైతులకి యాక్చువల్గా ఏంటంటే పంట దాని మీద దాని మీద యాక్చువల్గా వస్తారు. ఇప్పుడు మనం బ్యాంకుకి ఏదైనా బ్యాంకుకి పోయి లోన్ అడిగితే ప్లాట్ పెట్టంగానే రీపేమెంట్ అడుగుతారు ఎలా అనేది యాక్చువల్గా. అది ఒక చిన్న సమస్య ఉంది. దాన్ని బ్యాంక్ వాళ్ళతో ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడటం జరిగింది, అది డిస్కస్ చేస్తాం.
సార్ rajadhani ప్రాంతం నుంచి అన్ని రోడ్లు కనెక్టివిటీ అవుతున్నాయి సార్. గుంటూరుకి ప్రధాన రహదారి అనేది ఎక్కడి నుంచి ఏమన్నా కొత్త రోడ్డు ఏమన్నా మార్గం ఉందా? అన్నిటికీ రావడానికి ట్రాఫిక్ కూడా.
యాక్చువల్ మాస్టర్ ప్లాన్లో సీఎం గారు ఇచ్చింది అంటే ఏంటంటేనండి, trunk roads for every one kilometre ఒక రోడ్డు ఉంటుంది. ఈస్ట్ నుంచి వెస్ట్ కానీ, నార్త్ నుంచి సౌత్ కానీ, ఇవన్నీ కూడా డైరెక్ట్గా వెళ్ళిపోతాయి గుంటూరు దాకా. Master plan actual outer ring road దాకా యాక్చువల్గా ఈ రోడ్లన్నీ కంటిన్యూషన్ అవుతాయి. అందువల్ల ఇది టైం తీసుకుంటుంది, టేక్స్ టైం.
సార్ ఇప్పుడు రైతులు ప్లాట్ భూములు ఇచ్చిన రైతులకి వాళ్ళ రెవెన్యూ పొలాల్లోనే
గ్రామ కంటాలు, జరీబుది, రోడ్ హిట్ మూడు కూడా కమిటీలు వేస్తారు. ఆ కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు అన్ని వెరిఫై చేయమని. వాళ్ళు ఆ పనిలో ఉండారు. వన్ మంత్ టైం ఇచ్చాము. వన్ మంత్ అయిన తర్వాత దాని మీద సొల్యూషన్తో ముందుకు పోతాం.
సార్ ఇప్పుడు
సార్ ల్యాండ్ సఫిషియెంట్ అయిపోయింది సార్, మొన్న మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తా ఉన్నారు అధికారులు థర్డ్.
అంటే ఇప్పుడు యాక్చువల్గా అంటే ప్రాజెక్ట్ వైజ్ ల్యాండ్ పూలింగ్ అనుకున్నాం. ఇప్పుడు మనం ఏదైతే ఇంటర్నేషనల్లో స్పోర్ట్స్ సిటీయో దానికి మనం పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు తీసుకున్నాం. అదేవిధంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ ప్రాజెక్టుకి, అదేవిధంగా ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్కి ఎంత కావాలి, ఎలా చేయాలనేది వర్కౌట్ చేస్తున్నారు. దాన్ని బట్టి ముందు పోతాం. Project wise, not phase wise.
Okay, project.
sir, మనం allotment చేసిన వాళ్ళు ఎవరు, ఎంతమంది కన్స్ట్రక్షన్స్ మొదలు పెట్టారు?
First phase, second phase, third phase లేదు.
దాని మీద ఇప్పుడు బసవతారకం కానీ లేదా హోటల్స్ కానీ అట్లాగా మనం అలాట్ చేసిన వాళ్ళు కానీ.
ఏది నేను యాక్చువల్గా నిన్న అందరితో రివ్యూ చేశానండి. అందరూ కూడా ఏంటంటే అంటే ఇప్పుడు బ్యాంక్స్ ఉన్నాయి, బ్యాంక్స్ వాళ్ళు యాక్చువల్గా ఆల్మోస్ట్ వాళ్ళు స్టార్టింగ్ మొదలుపెట్టారు. అట్నే సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకి అక్కడ బడ్జెట్లో అప్రూవల్ కావాలా, దానికోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళందరూ యాక్చువల్గా అప్రూవల్ పెట్టారు. నిన్న కూడా ఇద్దరికి అప్రూవల్ ఇచ్చాం, గోదావరికి ఒకరికి అప్రూవల్ ఇచ్చాం, ఇంకొకరికి కూడా.
రైతుల్లో ఈ ఆందోళన ఉంది సార్, మాకు ఎవరో ఇచ్చినా కానీ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టలేదు అనేది ఆందోళన.
ఇలా అందరూ మొదలు పెడతారు. మొన్నటిదాకా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఎవరు రాలా. మీరు వర్క్సే తీసుకోండి, మొన్నటిదాకా ఎంత మేము ఫోర్స్ చేసినా వీళ్ళు స్టార్ట్ చేయలేకపోయారు. ఇప్పుడు వర్షాలు పోగానే మొత్తం స్టార్ట్ చేశారు.